అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలకు ఒక భారీ గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు తెచ్చినటువంటి సూపర్ 6 మేనిఫెస్టోలో దీపం పథకం అనే పథకాన్ని రూపొందించడం జరిగినది. ఈ దీపం పథకం ద్వారా ప్రతి కుటుంబానికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు, అంటే సంవత్సరానికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇవ్వబడునని అప్పుడే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక హామీ కూడా ఇవ్వడం జరిగినది. ఇప్పుడు ఈ ఆయన ఇచ్చినటువంటి పథకాల హామీలలో ఇప్పుడు దీపం పథకానికి సంబంధించి మొదటగా నిర్వర్తించే అవకాశం ఉంది, అంటే అమలు చేసే అవకాశమే ఎక్కువగా ఉన్నది. అది మొన్న జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో కూడా చర్చించడం జరిగినది. కాబట్టి ఇది ఖచ్చితంగా దీపావళి కానుకగా ఒక మంచి శుభవార్త ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అని ఒక మన జరిగినటువంటి క్యాబినెట్ సమావేశంలో నిర్ణయించడం కూడా జరిగినది దీపావళికి కానుకగా. ఓకే, ఇప్పుడు వాటికి సంబంధించిన వివరాలను, అంటే ఈ దీపావళికి కానుకగా ఈ 3 ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించిన సమాచారాన్ని నేను మీకు ఈ వీడియోలో తెలియజేసే ప్రయత్నం కూడా చేస్తాను. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే అటువంటి వారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని నొక్కడం మరవకండి. అలాగే నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి నన్ను ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఓకే, ఇప్పుడు వివరాల్లోకి వెళ్తే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 మేనిఫెస్టోని విడుదల చేయడం జరిగినది. ఎన్నికలకు ముందు ఒక 6 నెలల క్రితం, అంటే ఎన్నికలకు జరిగే సమయానికి 6 నెలల ముందుగా సూపర్ 6 మేనిఫెస్టోని తీసుకురావడం జరిగినది. ఆ సూపర్ 6 మేనిఫెస్టోలోనే ఈ దీపం పథకం కూడా ఉన్నది. ఇప్పుడు అమలులో ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం గెలిచి 3 నెలలు 100 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా మొన్న ఏర్పాటు చేసినటువంటి కేబినెట్ సమావేశంలో ఈ దీపం పథకానికి సంబంధించి అమలు యొక్క విధి విధానాలను చర్చించినట్లు కూడా మనకి అందిన సమాచారం. ఇది ఖచ్చితంగా దీపావళి నుంచి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి ఈ వారు ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ దీపం పథకం ద్వారా సంవత్సరానికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు సరఫరా చేయాలని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఉన్నటువంటి అధికారులతో చర్చించినట్లు కూడా మనకి అందిన సమాచారం. ఖచ్చితంగా ఎవరైతే ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ల కోసం వేచి చూస్తున్నారో, అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ల కోసం వేచి చూస్తున్నారో అటువంటి వారికి ఒక మంచి భారీ గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఎందుకంటే మనకి ఇప్పటికి ఒక మధ్య తరగతి లో క్లాస్ పీపుల్స్ ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ల కోసం చాలా వెయిటింగ్ చేస్తున్నారు. కాబట్టి అటువంటి వారు అందరికీ ఒక మంచి శుభవార్త అని చెప్పాలి. దీపావళికి కానుకగా మనకి ఈ దీపం పథకం ద్వారా ఖచ్చితంగా మనకి సంవత్సరానికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు అనేది సరఫరా చేయడం జరుగుతుంది ఈ కూటమి ప్రభుత్వం. ఈ సంవత్సరానికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు అనేది గతంలో ప్రధానమంత్రి అంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తీసుకున్నటువంటి ఉజ్వల యోజన పథకము, అలాగే ఉజ్వల యోజన 2.0 అనే పథకాల ద్వారా తీసుకున్నటువంటి గ్యాస్ సిలిండర్లు పొందేటువంటి వారికి మాత్రమే ఈ దీపం పథకం ద్వారా 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు కూడా ఇవ్వబడుతుంది అని మనకి అందిన సమాచారం. కాబట్టి ఒకవేళ ఆ విధంగా చేస్తారా, లేకుంటే ప్రతి ఒక్కరికి ఈ ఉచిత గ్యాస్ సిలిండర్లు 3 అనేది సరఫరా చేస్తారా అనేది ఇంకా ఒక క్లారిటీ అనేది లేదు కాదు. కాబట్టి ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించి ఒక జీవో విడుదలైన తర్వాత ఆ జీవో ప్రకారం నేను మీకు ఒక వీడియో చేసి మీకు క్లుప్తంగా వివరిస్తాను. దీనికి ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు అనేది నేను ఒక వీడియో రూపంలో కూడా ఆ జీవో వచ్చిన తర్వాత వీడియో చేసి మీకు క్లుప్తంగా వివరిస్తాను. ఖచ్చితంగా ఇది ఒక 4 నెలలకు ఒకసారి ఒక సిలిండర్, అంటే సంవత్సరానికి 3 సిలిండర్లు కాబట్టి 12 నెలలకి 4 నెలలకి ఒక సిలిండర్, 4 నెలలకు ఒక సిలిండర్ ఇస్తే 12 నెలలకి 3 సిలిండర్లు అవుతాయి. కాబట్టి ఆ విధంగా కూడా ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్లు కూడా కూటమి ప్రభుత్వం మనకి అందిన సమాచారం. కాబట్టి దీపావళి కానుకగా ఈ దీపం పథకాన్ని అమలు చేసి ఆంధ్రప్రదేశ్లోని ప్రజలకు 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు సరఫరా చేయాలని కూడా ఏపీ ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్లు కూడా మనకి అందిన సమాచారం. ఆ విషయాన్ని మొన్న జరిగినటువంటి క్యాబినెట్ సమావేశంలో కూడా నిర్ణయించినట్లు కూడా మనకి అందింది. కాబట్టి ఇలా ఈ విషయాన్ని తెలియజేయాలని నేను ఈ వీడియో చేయడం కూడా జరిగింది. ఓకే, ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, బంధువులు అలాగే ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే ఈ విషయాన్ని తెలుసుకున్నట్లు కూడా ఉంటుంది వారు. కాబట్టి thank you.